స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ఈరోజు ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఈ యొక్క CM Revanth Reddy యొక్క శవయాత్ర నిర్వహించడం జరిగింది. ఎందుకోసము అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది పేద మధ్యతరగతి విద్యార్థులకు ఈ యొక్క సంజీవిని లాంటి పథకము ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్. ఈ యొక్క పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవాలంటే స్కాలర్షిప్లు రావాలి, ఫీజు రియంబర్స్మెంట్ రావాలి. ఒకవేళ చదువుకున్న విద్యార్థులకు సర్టిఫికేట్లు రావాలంటే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. కానీ ఈ యొక్క విద్యా వ్యవస్థను పట్టించుకోకుండా, విద్యా శాఖకు కనీసం విద్యాశాఖ మంత్రిని నియమించకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వాన్ని, ఈ యొక్క తెలంగాణ విద్యార్థి సమాజాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది, తెలంగాణ రాష్ట్ర శాఖ నుంచి వెళ్ళి ఏబీవీపీ ఈ యొక్క తెలంగాణ ఉద్యమం తరహాలో మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ఆ యొక్క ఉద్యమానికి శ్రీకారం తొలిమెట్టే ఈ యొక్క సిద్దిపేట లో సీఎం రేవంత్ రెడ్డి శవయాత్ర. ఈ సందర్భంగా విద్యార్థి పరిషత్ డిమాండ్ ఒకటే, పెండింగ్లో ఉన్నటువంటి 8,500 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. ఈరోజు మొన్ననే దసరాకు ముందు డిప్యూటీ సీఎం ఒక మాట అన్నాడు, దసరాకు ఒక 600 కోట్లు విడుదల చేస్తాం, దీపావళికి ఒక 600 కోట్లు విడుదల చేస్తామని. మీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క డిప్యూటీ సీఎంఏ చెప్పిండు కదా, అయినా కూడా మీకు సోయి లేదా? దసరాకి దీపావళికి కొన్ని ఇవ్వడానికి విద్యార్థులు ఏమైనా బిచ్చగాళ్ళ లెక్క కనబడతారా నీకు బిడ్డ? రేవంత్ రెడ్డి, నువ్వు కనుక విద్యార్థులను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తే నిన్ను బట్టలిప్పి ఉరికించి కూడా కొడతాం ఈ తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. విద్యార్థి పరిషత్ డిమాండ్లను ఈ యొక్క విద్యార్థి సమాజాన్ని ఆదుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేసి మీ ప్రభుత్వాన్ని అర్ధాంతరంగా గద్దె దింపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది విద్యార్థి పరిషత్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.